ఒకప్పుడు ఒక అడవిలో లియో అనే సింహం ఉండేది. అది అడవి రాజు. అందరూ దానిని చాలా భయపడేవారు. ప్రతిరోజూ సింహం ఒక జంతువును వేటాడి తినేది. మిగతా జంతువులు ఎప్పుడూ భయంతో ఉండేవి. జంతువులు అన్నీ కలిసి సింహం వేటాడటం ఆపడానికి ఒక మార్గం వెతుక్కోవాలని నిర్ణయించుకున్నాయి. చివరికి ఒక యోచన వచ్చింది. ప్రతిరోజూ ఒక జంతువును సింహానికి ఇచ్చి మిగతా జంతువులను రక్షించాలనుకున్నారు. ఒకరోజు తెలివైన కుందేలు అయిన రాజు సింహం దగ్గరకు వెళ్లడానికి వచ్చింది. అది చిన్నది అయినా చాలా తెలివిగా ఉండేది. సింహం గుహకు ఆలస్యంగా వచ్చింది. సింహం కోపంతో కేకలు వేసింది, ఎందుకు ఆలస్యంగా వచ్చావు? నాకు చాలా ఆకలిగా ఉంది. కుందేలు శాంతంగా చెప్పింది, రాజా, నేను మీ దగ్గరకు వస్తుండగా మరో సింహం నా దారి అడ్డుకుని నన్ను తినాలని చూసింది. అది కూడా ఈ అడవి రాజు అని చెప్పుకుంది. సింహం కోపంతో ఊగిపోయింది. మరొక సింహం ఉందా? అది ఎక్కడ ఉంది? నాకు చూపించు అని అడిగింది. తెలివైన కుందేలు సింహాన్ని ఒక బావి దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ ఉంది రాజా అని చెప్పి బావిని చూపించింది. సింహం బావిలోకి చూసింది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి అది మరో సింహం అని అనుకుంది. కోపంతో సింహం గర్జించి ఆ ఇంకో సింహాన్ని కొట్టడానికి బావిలోకి దూకింది. కాని దానితోనే అది నీటిలో మునిగి చనిపోయింది. ఇలా సింహం భయానికి చావు కావడం వల్ల అడవి జంతువులందరూ సంతోషపడ్డారు. అందరూ తెలివైన కుందేలు రాజును అభినందించారు.